శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Ramadevi Spiritual ఛానల్ వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. masa shivaratri ప్రతి మాసంలో కూడాను masa shivaratri అనేటటువంటిది వస్తుంది. ఉదయము త్రయోదశి గడియలు, అదేవిధంగా ప్రదోషానికి కనుక చతుర్దశి గడియలు ఉంటే కనుక దాన్ని మనం మాస శివరాత్రిగా పరిగణలోకి తీసుకుంటాము. అదే మహాశివరాత్రికి అనుకోండి, చతుర్దశి గడియలు ఎప్పుడు ఉండాలి అంటే అర్ధరాత్రి సమయానికి ఉండాలి, లింగోద్భవ సమయానికి ఉండాలి. మరి ఏం చేయాలండి masa shivaratri రోజున అని అంటే కనుక అభిషేక ప్రియో ఈశ్వర అంటారు, అలంకార ప్రియో విష్ణు, నమస్కార ప్రియో ఆదిత్య అంటారు కదా. ఈశ్వరుడికి ఏమన్నారు? అభిషేకం చేయమన్నారు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చమే. మనం ఏమిమన్నారు? పత్రం ఒక్క మారేడు దళం ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేచంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వపత్రం ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు. అంటే మనం చేసినటువంటి పాపాలన్నీ పోతాయి అని అన్నారు కదండి, మరి కొత్త అకౌంట్ ఓపెన్ చేయొచ్చా అని కాదు అక్కడ అర్థము. అంటే మనకున్నటువంటి పాప ప్రక్షాళన చేసుకోవటానికి మనకి భగవంతుడిచ్చినటువంటి సులువైన తేలికైన మార్గం ఇది. ఈ విధంగా స్వామికి అభిషేకం, పత్రం చెప్పాను కదా, పుష్పం ఒక తుమ్మి పువ్వు ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు. తోయము అంటే దోసెట్తో నీళ్లు పోస్తే చాలు సంతుష్టుడైపోతాడు. మనకి గనక ఇంట్లో అవకాశం ఉంటే, అంటే లింగము అనేటటువంటి శివలింగం అందరిళ్లలో ఉండదు కదండి, మరి అభిషేకం చేసుకోవటానికి అని అంటే అప్పటికప్పుడు మృతికాలింగం ఉంటుంది కదండి, పుట్టమన్నుతో మనం చేసుకుంటాం కదా, అలా చేసుకొని పూజ చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవటం. లేని పక్షంలో ఏదైనా దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయంలో వారు ఏకవార అభిషేకం కానీ ఏకాదశ రుద్రాభిషేకం కానీ మన గోత్రనామాలతో చేస్తారు, చేయించుకోవటం. ఏకవారం అనుకోండి, అప్పటికప్పుడు ఉదయం పూట అయితే ఉదయం పూట, లేదంటే సాయంత్రం పూట అయితే సాయంత్రం పూట ప్రదోషానికి ఆ విధంగా చేయించుకోవటం. ఏకాదశ రుద్రాభిషేకం అనుకోండి, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అంటే మధ్యాహ్నం మూడు గంటలకు సమయానికి ప్రారంభిస్తారు ఏ దేవాలయాల్లో అయినా సరే, సాయంత్రము ఆరు గంటలకు ముగుస్తుంది అనమాట. ఆ తర్వాత చక్కగా వారు అలంకరణ చేస్తారు, తీర్థ ప్ర తర్వాత మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ విధంగా చేసుకుంటే కూడా మనకి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అంటే మనకి ఎటువంటి విభూతి కావాలంటే అటువంటి విభూతిని ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. ఆయన శంకరుడు కదండి. శం అంటే శుభము, కరుడు అంటే కలుగ చేసేటటువంటి వాడు, అంటే శుభాలని కలుగ చేసేటటువంటి వాడు శంకరుడు, బోళాశంకరుడు. ఆయనకి చిన్న ఇంత పత్రం పుష్పం ఫలంతో ఏమి ఈ మూడు సమర్పిస్తే చాలు ఆయనకి. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మటుకు నేరుగా వెళ్ళకూడదండి, దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎదురుకుండా ఉన్నటువంటి నందీశ్వరుని అనుజ్ఞ తీసుకోవాలి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద సదాప్రియ శివసేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని చెప్పి అనుకొని ఆ నందీశ్వరుడికి చెప్పుకొని ఈశ్వర దర్శనం చేసుకోవాలి. మనకున్న కోరికలు ఎవరికి చెప్పాలట? ఎదురుకుండా ఉన్నటువంటి నందీశ్వరుడు ఉన్నాడు కదా, ఆయన చెవిలో చెప్తే పృష్ఠభాగాన్ని నిమురుతూ గనక ఆయన చెప్తే ఈయన వెళ్ళి చెప్తాడట ఆయనకి. అట్లా మన కోరికలన్నీ కూడాను నెరవేరుతాయి. ఐశ్వర్యకారకో ఈశ్వర అంటారు. ఇందాకే చెప్పాను నేను, ఎవరికి ఏ విభూతి కావాలంటే ఆ విభూతి ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు అనమాట. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి మనందరిపైన అని కోరుకుంటూ కుదిరినంత వరకు మన ఇంట్లో చేసుకోవటం, లేని పక్షంలో ఏదైనా సరే ఒక దేవాలయానికి వెళ్ళైనా కానీ మనం ఈ విధంగా అభిషేకం చేయించుకుంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలిగి తీరుతుంది. అంటే ఉదయం నుంచి రాత్రి సాయంత్రం వరకు ప్రదోషం వరకు కూడా మనకి ఉపవాసం ఉండి ఉండగలిగే శక్తి ఉంటే సాయంత్రం పూట చేయించుకోవటం. మరి వాళ్ళందరికీ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి వారి వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి శరీర మాధ్యం కడుధర్మ సాధనం, మన శరీరం అనుకూలించినంత వరకు, లేని పక్షంలో ఉదయం పూటైనా మనం అక్కడ అభిషేకం చేయించుకోవచ్చు. ఈ విధంగా ఎవరైతే ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటారో చేసుకుంటారో వారి యొక్క అనుగ్రహం, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వారిపైన ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని వేడుకుంటూ స్వస్తి.